Dear friends and my dear students, welcome. SSC PS model paper 2025. ప్రస్తుతం 10th class చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ఇది ఒక శుభవార్త. ముందుగానే మనకి SSC model paper అనేది వచ్చింది. దీనివల్ల మనకి ఉపయోగం ఏంటంటే ఈ మోడల్ పేపర్కు అనుగుణంగా మనం ప్రిపరేషన్ చెయ్యొచ్చు. మరి ఈ మోడల్ పేపర్ ఎట్లా ఉంది, ఆయా లెసన్స్లో ఏ ఏ క్వశ్చన్స్ మనము ప్రిపేర్ అవ్వాలి అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఇది మీకు పూర్తిగా అవగాహన ఏర్పడడానికి చేసిన వీడియో. తదుపరి కూడా మీ పిఎస్ సంబంధించి రకరకాల వీడియోలు చేస్తాను, అలాగే యూట్యూబ్లో పోస్ట్ చేస్తాను. ఓకే my dears, మరి model paper SSC public examination 2024-25 మన PHYSICAL SCIENCE కాబట్టి 1 మోడల్ పేపర్ 17 క్వశ్చన్స్ ఉంటాయి. అయితే ప్రజెంట్ మనకి టోటల్ లెసన్స్ అవ్వలేదు కాబట్టి ఈ క్వశ్చన్స్ అందరికీ అర్థం కావు. మనకి ఒక 2 or 3 chapters మాత్రమే మనకి సిలబస్ అయ్యింది కాబట్టి మోడల్ పేపర్లో క్వశ్చన్స్ చూస్తే కొన్ని అర్థం కాకపోవచ్చు. కాకపోతే మనము ఇచ్చిన వెయిటేజ్ లేకపోతే అకాడమిక్ స్టాండర్డ్స్ ప్రకారం ఇచ్చిన వివరాలను బట్టి మనకి ఏ ఏ క్వశ్చన్లు ఏ చాప్టర్ నుంచి వస్తాయో ఇక్కడ మీకు అవగాహన కల్పిస్తాను. ఇవి అకాడమిక్ స్టాండర్డ్స్ ప్రకారము ఇచ్చిన టేబుల్ అన్నమాట. అకాడమిక్ స్టాండర్డ్ మొత్తం 6 ఉంటాయి. ఈ 6 సంబంధించి 1కేమో 20 మార్క్స్, 2 5 మార్క్స్, అలాగే థర్డ్కేమో 8 మార్క్స్, ఫోర్త్కేమో 7 మార్క్స్, అలాగే ఐదో దానికి 5 మార్క్స్, అలాగే లాస్ట్ 5 మార్క్స్, టోటల్ 17 ఇవ్వడం జరిగింది. ఓకేనా? మరి అలాగే పర్సంటేజ్ ఎంత, ఏ యొక్క అకాడమిక్ స్టాండర్డ్కి ఎంత పర్సంటేజ్ ఇచ్చారో మీకు ఇక్కడ అర్థమవుతుంది. ఇక వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే యూనిట్ వైజ్ వెయిటేజ్. ఇదండి మెయిన్. మనకి ప్రతి స్టూడెంట్ కూడా ఈ యొక్క టేబుల్ కాపీ చేసుకోండి మీ బుక్లో, మీ యొక్క నోట్స్లో ఈ యొక్క టేబుల్ ఉండాలి. టోటల్ మనకి 8 లెసన్స్ ఉన్నాయి కదా, అవునా? 1 chemical reactions and equations, second acids bases and salts, third ఏమో మనకి metals non metals, 4 carbon its and compounds, 5 light reflection refraction, 6 the human eye and colourful world, 7 electricity, 8 magnetic effects of electric current అనేది మనకి ఉంది. ఓకే, ఇప్పుడు మీరు ఆయా చాప్టర్లో ఫస్ట్ యూనిట్ సంబంధించి కెమికల్ రియాక్షన్ ఈక్వేషన్స్లో ఇక్కడ పైన చూడండి, 1 mark, 2 marks, 4 marks, 8 marks. ఇది మనకు కావాల్సింది. ఇక్కడ చూస్తే మనకి ఫస్ట్ చాప్టర్ నుంచి 1 మార్క్ వచ్చిన ఒకటి వస్తుంది, 8 మార్క్స్ ఒకటి వస్తుంది. సూపర్. ఫస్ట్ లెసన్లోనే మీరు 8 మార్క్స్ క్వశ్చన్స్ ఏవి ఉన్నాయో ఒక 3-4 ఉండొచ్చు. ఇవి చదువుకుంటే ఖచ్చితంగా మనకి 8 మార్క్స్ ఆన్సర్ చేస్తాము. ఆ 1 + 8 ఇది టోటల్ 2 క్వశ్చన్స్, 9 మార్క్స్ అనేవి మనకు రావడం జరుగుతుంది. సెకండ్ చాప్టర్ వచ్చేటప్పటికి యాసిడ్స్, బేసెస్ అండ్ సాల్ట్స్ సంబంధించి 1 మార్క్ క్వశ్చన్స్ 2 ఇస్తారు, 4 మార్క్ క్వశ్చన్ 1 ఇస్తారు. మరి బ్రాకెట్లోది ఏంటి అంటే మనకి చాయిస్ అనేది ఉంటుంది కదా. చాయిస్ అనేది దేనికి ఉంటుంది? 8 మార్క్స్కి 8 మార్క్స్ క్వశ్చన్ 3 ఉంటాయి కాబట్టి ప్రతిదానికి ఒక చాయిస్ ఉంటుంది. అలాగే డయాగ్రామ్కి ఒక చాయిస్ ఉంటుంది కదా. సో ఈ choice question 4 mark questions అని అంటే డ్రాయింగ్ అనేది దీంట్లో రావచ్చు. ఓకేనా? సో ఇది ఇలా మనకి టోటల్గా ఈ 1, 2, 3 క్వశ్చన్స్ మనకి 4 మార్క్స్ అనేవి రావడం జరుగుతుంది. సో చాయిస్ కాబట్టి ఈ 2 మార్కులకి ఎవడో ఇచ్చాడు దీంట్లో మార్కులు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మనం చూసేటప్పటికి మెటల్స్, నాన్ మెటల్స్. మెటల్స్ వచ్చేటప్పటికి 1 మార్క్ వచ్చిన ఒకటి ఉంటుంది, 8 మార్క్స్ చాయిస్లో ఖచ్చితంగా ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. చాయిస్లో చూడండి బ్రాకెట్లో పెట్టారు. సో ఇక్కడ మనకి 8 మార్క్ వచ్చిన ఇక్కడ మనకి చూపించారు ఇక్కడ. ఓకేనా? అలాగే కార్బన్ అండ్ it's కాంపౌండ్స్లో మనకి ఇక్కడ ఇచ్చింది 1 మార్క్ 1, 2 మార్క్స్ ఏమో 1 ఇచ్చారు. అలాగే చాయిస్లో 8 మార్క్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ 8 మార్క్స్ చూపించారు. ఇక్కడ మాత్రం ఇక్కడ అంటే మనకి వచ్చే క్వశ్చన్లు బట్టి దాని ప్రకారం ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కొంచెం వేరియేషను కనిపిస్తుంది కానీ ఇక్కడ మనం 8 మార్క్స్ అనేది చాయిస్లో ఒకటి వచ్చే అవకాశం. ఇక్కడ మనకి 8 మార్క్స్ ఒకసారి చూడండి, మీకు ఇక్కడ 1 2 3 4 5 6 అవును కదా. అంటే మనకి 8 మార్క్స్ క్వశ్చన్స్ 3 ఉంటే ఫస్ట్లో చాయిస్ ప్రకారం 2 అలాగే ఉంటాయి, 2 ఉంటాయి. అలాగే సెకండ్ క్వశ్చన్లో 2 ఉంటాయి, థర్డ్ క్వశ్చన్లో 2 ఉంటాయి, టోటల్ 6. కాబట్టి ఇక్కడ మనకి ఆ కెమికల్ ఈక్వేషన్స్లో 1, అలాగే హ్యూమన్ ఐలో 1, అలాగే నెక్స్ట్ మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్స్లో 1, నెక్స్ట్ దీనికి మనకి వచ్చేటప్పటికి చాయిస్ క్వశ్చన్లుగా మెటల్స్ నుంచి వచ్చింది, నెక్స్ట్ ఏమో కార్బన్ కాంపౌండ్స్ నుంచి వచ్చింది, నెక్స్ట్ ఎలక్ట్రిసిటీ నుంచి వచ్చింది. సో ఇవి 8 మార్క్స్, అంటే ఈ 6 చాప్టర్స్ నుంచి మనకి 8 మార్క్స్ క్వశ్చన్ అనేది గ్యారంటీగా వస్తుందన్నమాట. అలాగే లైట్ రిఫ్లెక్షన్ అండ్ రిఫ్రాక్షన్ ఫార్మేటివ్కి ఇది సిలబస్ ఉంది. ఎక్కువగా ఇక్కడ అడిగేది ఏంటంటే 2 మార్క్స్లోను 4 మార్క్స్లోను మనకి ఇవ్వడం జరుగుతుంది. అంటే 4 మార్క్ క్వశ్చన్లు 2 వచ్చే అవకాశం ఉంటుంది, 2 మార్క్స్ క్వశ్చన్ 1, అంటే టోటల్ 10 మార్క్స్ లైట్ నుంచి మనకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి 4 మార్క్స్ సంబంధించి మనము చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఇక హ్యూమన్ I సంబంధించి 8 మార్క్స్ ఉంది, 1 మార్క్ క్వశ్చన్ కూడా వచ్చే అవకాశం మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ 9 మార్క్స్. అలాగే ఎలక్ట్రిసిటీ సంబంధించి 1 మార్క్ క్వశ్చన్లు 2, 2 మార్క్స్ క్వశ్చన్ 1, అలాగే 8 మార్క్స్ చాయిస్ క్వశ్చన్ ఒకటి వస్తుంది. ఇలాగ 8 మార్క్స్ చూపించారు. నెక్స్ట్ మనకి మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్స్లో 8 మార్క్స్, అసలు మిగతా క్వశ్చన్లు ఏమీ లేవు, 8 మార్క్స్ క్వశ్చన్ ఇక్కడ ఇచ్చే అవసరం. అంటే వెయిటేజ్ ప్రకారం అంటే 99% ఈ ప్రకారమే మనకి కాస్త అటు ఇటు ఒక 5 మార్క్స్ అటు ఇటు ఉన్నా ఖచ్చితంగా ఈ యూనిట్ వైజ్ వెయిటేజ్లోనే పేపర్ అనేది రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ చాప్టర్స్ అన్నీ కూడా ఒకసారి మీరు పరిశీలించాలి. తర్వాత దీనికి సంబంధించి ఏమైనా చేంజెస్ ఉంటే అది కూడా మనము చెప్పడం జరుగుతుంది. అలాగే మీ పిఎస్ టీచర్స్ కూడా దీనిపై క్లారిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఇది మోడల్ పేపర్ 50 మార్క్స్ మీరు 9thలో రాశారు, అదేవిధంగా మనకు ఉంటుంది. ఇక్కడ 8 మార్క్స్ మనకి ఇవ్వడం జరిగింది. 8 మార్క్స్ అంటే 1 మార్క్ క్వశ్చన్స్ 8 ఉంటాయి, టోటల్ అన్నీ రాసేయాలి. అలాగే 2 మార్క్స్ అనేవి 3 ఉంటాయి, ఈ 3 కూడా మనం రాసేయాలి. అలాగే 4 మార్క్స్ సంబంధించి మనకు వచ్చేటప్పటికి ఇక్కడ డయాగ్రామ్ చూడండి. ఇక్కడ మనకి ఇందాక చెప్పుకున్నట్టు draw any one of the following diagram, choice diagram మాత్రమే ఉంది. ఇక్కడ ఏ కానీ అలాగే బి కానీ రెండిట్లో ఏదో ఒకటి మనకు డయాగ్రామ్ ఉంటుంది చాయిస్. అలాగే ఇక్కడ మనకు ఒక టేబుల్ ఇచ్చి క్వశ్చన్ అడుగుతారు. ఇక లాస్ట్లో చూడండి 8 మార్క్స్ 3 ఉన్నాయి, ప్రతిదానికి చాయిస్ ఉంది. 15లో ఇది లేదా ఇది, అలాగే నెక్స్ట్ ఈ క్వశ్చన్ are ఈ క్వశ్చన్, అలాగే 17th. ఈ విధంగా మోడల్ పేపర్ అనేది మనకు కనిపిస్తుంది. ఈ ప్రకారం మీరు ప్రిపేర్ అయితే 50కి 50 మార్క్స్ అనేవి ఖచ్చితంగా వస్తాయి. సో my dears, ఖచ్చితంగా మీరు ఇది ఫాలో అవ్వండి. పిఎస్ ఈ క్వశ్చన్స్ ఎటువంటి క్వశ్చన్స్ వస్తాయి, ఎటువంటి క్వశ్చన్స్ మనం ఇంపార్టెంట్గా చదవాలి, దీనిపై నెక్స్ట్ వీడియోల్లో ప్రతి చాప్టర్ నుంచి నేను వీడియోలు చేస్తాను. అందరూ ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. Thank you. Thank you.